నీకు ఘనత వచ్చిందా? తీసుకెళ్ళి ఆయనకే ఇవ్వు. మహిమ వచ్చిందా? నువ్వు తీసుకోవాకు, దెబ్బతింటావు. సౌలు తీసుకున్నాడు. తీసుకున్నాడు కాబట్టే అర్ధాంతరంగా ముగించాడు. శాశ్వత ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. దావీదు తీసుకెళ్లి దేవునికి ఇచ్చాడు. జనాలు వచ్చి తన భజన చేస్తుంటే నన్ను కాదురా భజన చేయాల్సింది, నా ప్రభువుని అని, నేను ఖాళీగా ఉంటే వీళ్ళందరూ నన్ను భజన చేస్తారని ఆయన దేవుని గీతములను రాసి ఆ పాటలో దేవుణ్ణి పెడతాడు, దేవుని మహిమపరుస్తాడు. ఆ పాట వాళ్ళకి ఇస్తాడు, పాడుకోండి అంటాడు. పాడండి, నా దేవుణ్ణి మహిమపరచండి. మందసం వస్తుంటే రాజవస్త్రాలు, సన్ననారు వస్త్రాలు పోయినాయి, తొలగిపోయినాయి. ఒక దాసుళ్లాగా మందసం ముందు నాట్యమాడుతూ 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 వచ్చాడు. కిటికీలో నుండి మీకాలు చూసింది. ఏ కాలు? మీ కాలా మా కాలా? ఆ మీకాలు చూసింది. సౌలు రాజు కూతురు మీకాలు చూసి, బుద్ధులు ఎక్కడికి పోతే గొర్రెలు కాసేవాడు రాజు అయితే ఇంతే ఉంటుంది. మరి వాళ్ళయ్య గాడిదలు కాసాడు, ఆమెకు తెలియదు ఆ సంగతి. గొర్రెలు కాసేవాడిని రాజుని చెప్తే ఇంతే ఉంటుంది. రాజు టీవీ, రాజు దర్పం, రాజు దర్జా, ఆ రాజు నైజం ప్రదర్శించకుండా, వస్త్రాలు కూడా పోయింది కూడా కానకుండా, నీచుడు ఒకడు దాసుడు ఒకడు ఎగిరినట్టు ఎగురుతున్నావు, ఎగిరినట్టు ఎగురుతున్నావు, ఎగురుతున్నావు అని విమర్శించింది. దానికి ఫలితం ఏంటో తెలుసా? జీవితకాలం గొడ్రాలైపోయింది. దేవుడు అభిషేకించిన వానిని, దేవుని మహిమపరుస్తున్న వానిని, దేవుడు ఏర్పరచుకున్న వానిని విమర్శించటం, ఎగతాళి చేయటం, దూషణ చేయటం, దుయ్యబట్టటం, ద్వేషించటం శాపానికి కారణం. సంతాన లేమికి అది కూడా ఒక కారణం. మీకాల దగ్గర అర్థమైంది నాకు. నోటిని హృదయమును అదుపులో పెట్టుకోకుండా మాట్లాడటం, ప్రవర్తించటం సంతాన లేమికి కారణం, సంతాన క్షయానికి కారణం. ఎవ్వరు చేయకూడదు ఆ పని. మీకాలుగా గతి పట్టింది. జీవము గల నా దేవుని మందసం. అవంటది కూలోళ్ళలాగా, పనోళ్ళలాగా, దాసుళ్ళలాగా, నీచుళ్ళలాగా వస్త్రహీనత అవుతున్నా కూడా కానకుండా అసలు పై బట్ట తొలగొచ్చా రాజుకి? ఏంటి నువ్వు, ఏంటి నువ్వు, నీ అవతారం నువ్వు, చిచ్చి అన్నందుకు దావీదు సమాధానం తెలుసా? అవును, నేను దాసుణ్ణే, ఇశ్రాయేలు మొత్తానికి నేను రాజుని, కానీ నా దేవుని ఎదుట నేను ఎల్లప్పుడూ దాసుడనే. నా ప్రభు ఎదుట నేనెప్పుడూ దాసుడనే. ఆయనే నా యజమానుడు, ఆయనే నా రాజు. నిజమే, నేను గొర్రెలు కాసుకునేవాడిని, గతి లేనివాడినే, స్థితి లేనివాడిని. నన్ను తీసుకొచ్చి సింహాసనం ఎక్కించాడు నా దేవుడు. ఈరోజు నన్ను ఈ స్థితిలో ఉంచింది నా దేవుడు. నా మహిమ ఆయనకి చెందాలి. నేను ఎక్కడన్నా రాజరికపు బిల్డప్ నేను చూపిస్తానేమో కానీ నా దేవుని దగ్గర నేను చూపించను. ఆయన దగ్గర నేను ఎప్పటికీ దాసుండే. మీకాలు నీకు తెలియదే పిచ్చిదన్నా, నీ తండ్రి చేతి నుండి రాజ్యము తీసి నా చేతికి ఇచ్చాడు నా దేవుడు. నా అన్నలు, అంతమంది అన్నల ముందు ఎందుకు కొరగాని వాడిని. నన్ను అసలు కొడుకుల్లో లెక్కైలా మా నాన్న, నన్ను కొడుకుల్లో లెక్కైలా. కొడుకుల్లో నన్ను లెక్కేస్తే నీ కుమారులందరినీ తీసుకొచ్చి నా ముందు నిలవబెట్టనే సమూయేలంటే నాకు కూడా మా నాన్న ముందే కబురు పెడుతుండే. కానీ నన్ను ఒక కొడుకు లెక్కలో వేసుకోవాలా, నన్ను ఎన్నిక చేయబడ్డ వాళ్ళ లెక్కలో వేసుకోవాలా. అసమర్థుడని అనుకున్నాడు, పనికి రాను అనుకున్నాడు. ఆయన ఆలోచనల్లో మిగిలిన అన్నలందరూ ఉన్నారు, నేలేను. కానీ నా దేవుని హృదయంలో నేనున్నాను, నా దేవుని అంతరంగంలో నేనున్నా, ఆయన ఆలోచనల్లో నేనున్నా. గొర్రెల దొడ్డిలో, గొర్రెల శాలలో, గొర్రెలను మేపుతున్న స్థితిలో ఉన్న నన్ను కబురు పెట్టి పిలిపించి నా అన్నలందరినీ నిలబెట్టి, వరుసగా నిలబెట్టి, మా నాన్న ఎవరు యోగ్యులు అనుకున్న వాళ్ళందరిని అటు నిలబెట్టి వాళ్ళందరి ముందు ప్రవక్త ద్వారా నా తల మీద తైలము పోయించాడు నా దేవుడు. హల్లెలూయా. వాళ్ళు అనుకున్నారు వాళ్ళు యోగ్యులని, నేను అనుకోలేదు, నాకు అర్హత లేదనుకున్నాను. కానీ నా మీద తైలం పోయించాడు నా దేవుడు. వారందరి ఎదుట నన్ను ఘనపరచాడు. ఘనపరచకపోయినా నేను గొర్రెల దొడ్డిలో ఉన్నప్పుడు నా దేవుణ్ణి మహిమపరిచాను. ఈరోజు ఇశ్రాయేలు అనే ఈ గొర్రెలన్నింటినీ కాపాడే కాపరిగా ఏర్పరిచినా కూడా నా దేవుణ్ణి ఘనపరుస్తూనే ఉంటాను.
ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి నీ సన్నిధిలో నీ కౌగిలిలో నిత్యము నిలువగా పిలిచావు. మలిన బ్రతుకును నూతన పరచి, మలిన బ్రతుకును నూతన పరచి, పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. హల్లెలూయా యేసయ్యా. పెనవేశావు నీ ప్రేమతో నన్నిలా, మది గెలిచావు లోకాన్ని మరిచేంతలా. పెనవేశావు నీ ప్రేమతో నన్నిలా, జత కలిసావు లోకాన్ని మరిచేంతలా.